There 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 see see see.
హలే నీ ఆ ముప్పై స్టార్ట్ ఇక, హలే నీ ఆ ముప్పై స్టార్ట్ ఇక.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
Happy birthday to you.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని వాడు చేస్తే, పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మన మనం చేయక.
ప్రజెంట్ ఇప్పుడైతే ఈ junnu
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు.
తీసేటోడు ఈ పాప పాడతావు.
ఏందన్నావు? ఏంది?
కెమెరా నవ్వుతా.
అరే
అమ్మా, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇటు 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 అంటున్నావేంట్రా? Over action నోర్మోయ్.
Hi friends, welcome back to our channel Nennal rockers. ఈ రోజు వీడియో వచ్చేసి ఇవైతే junnu palu అన్నమాట. ఈ junnu పాలతోని junnu ఎట్లా తయారు చేయాలో ఈ రోజు వీడియోలో చూద్దాం. ప్రజెంట్ ఇప్పుడు మనము ఈ junnu పాలతో పాటు junnu తయారు చేయడానికి ఏమేం కావాలో మా సాయి చెప్తాడు. Right, okay, action.
బెల్లం,
మిరియాలు, అవి అవేంటి,
యాలకులు,
యాలకులు, ఇలాచి, రైట్.
ఇలాచి.
వీటితోనైతే మనం ఇప్పుడు junnu junnu ఎట్లా తయారు చేయాలో చూద్దాం. నేను కూడా ఎప్పుడు junnu తినలేదు, ఇదే ఫస్ట్ టైం junnu తినుడు కూడా. junnu పాలు మనకి ఎప్పుడు దొరకాయి, ఎందుకంటే ఈ బర్ర ఈనిన తర్వాత ఒకటి లేదా రెండు, ఈ రెండు రోజులనే ఆ పాలు వితికి మనకి ఇస్తే మనం junnu తయారు చేసుకోవచ్చు.
రెండు
ఈ junnu పాలు అయితే మనకు ఒకరు స్పాన్సర్ చేయడం జరిగింది, వాళ్ళకైతే స్పెషల్గా thanks. ఎవరైనా మా వీడియోలకు స్పాన్సర్ చేయాలనుకుంటే చేయొచ్చు.
పాలల్లో బెల్లం వేసుకుందాం.
పాలలో చక్కెర అంటే తొందరగా కరుగుతుంది, కానీ బెల్లం కరగడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ప్రజెంట్ అయితే బెల్లం అయితే కరిగింది, కానీ బెల్లంలో ఉన్న చెత్త పోవాలంటే మనం ఈ పాలను అయితే వడపోసుకోవాలి. వడపోయి సాయి, ఇలా మొత్తం చెత్త ఉంది కదా, అందుకే ఈ పాలనైతే ఫస్ట్ మనం ఇట్లా వడపోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ పాలనైతే మనము స్టీమ్ చేయాలి, అంటే ఆవిరి ఆవిరిలో పెట్టుకోవాలి. అది ఎట్లా అనేది మనం ఇప్పుడు చూపిద్దాం. ప్రజెంట్ మన సాయి అయితే మిరియాలు అయితే దంచుతాడు. ఆ దంచడానికి అయితే అది రోకలి మర్చిపోయిండు, చిన్న రోకలి. సో కత్తిని తిరిగేసి దంచుతాడు.
ఈ పాలు చూడ్డానికైతే ఇప్పుడే చాయ్ లెక్క తయారైంది. బెల్లంతో అట్లా బెల్లం అంతా అలా కరిగి మంచిగా ఎర్రగా అయింది చాయ్ లాగా. నెక్స్ట్ ఈ పాలను అయితే మనం స్టీమ్ చేద్దాం. ప్రజెంట్ ఆ పాలల్లో మిరియాలు విలాచి దంచినాం కదా, అది ఆ మిక్సీని అయితే అలానైతే వేస్తాను. ఇప్పుడు మనమైతే పొయ్యి అంటబెట్టుకుందాం. తర్వాత స్టీమింగ్ ఎట్లా చేయాలనో అది మస్తు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ స్టీమింగ్ చేద్దాం పాలన అయితే.
మన కలిపిన జున్ను పాలని ఆవిరికి పెట్టుకోవడానికి గంజు పెడదాం. మన కలుపు కలుపుకున్న జున్ను పాలు మొత్తం ఇక ఆవిరికి పెట్టుకుందాం. మనం ఇక ఆవిరి వెళ్ళకుండా మూత పెట్టుకుందాం.
ప్రజెంట్ మనమైతే ఆవిరి పెట్టుకున్నాం కదా, ఈ junnu రెడీ కావడానికి అయితే ఒక థర్టీ మినిట్స్ అయితే పడుతుంది. సో ఆ థర్టీ మినిట్స్ తర్వాత మనం ఆ junnu ఎట్లా అయిందో చూద్దాం.
Ah, there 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 see see see.
హలే నీ ఆ ముప్పై స్టార్ట్ ఇక హలే నీ ఆ ముప్పై స్టార్ట్ ఇక.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇప్పుడు junnu రెడీ అవుతుంది. మనం ఇస్తార్లు ప్లేట్లు ఏం తెలియదని ఇగో మూతకాకులతో డొప్పలు కుట్టుకుంటాను.
ప్రజెంట్ అయితే మనం స్టీమింగ్ పెట్టుకొని ఒక ఫార్టీ మినిట్స్ అయితే అవుతుంది. ఈ థర్టీ మినిట్స్ అవుతుంది అనుకున్నాం కానీ దానికంటే ఎక్కువనే టైం తీసుకున్నది. స్టీమింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఇది ఎట్లుందో చూద్దాం. junnu అయితే దాదాపుగా రెడీ అయిపోయినట్టే అనుకుంటున్నాం. దాదా ఎట్లుందో దా. ఈ junnu రెడీ అయిందో లేదో ఒకసారి ఇది కత్తి అయితే కుచ్చి చూద్దాం. ఇది చూడ్డానికైతే ఇట్లుంది ప్రజెంట్. దాదాపుగా junnu రెడీ అయిపోయింది. కేక్ లాగా మంచిగా స్మూత్గా అయిందన్నమాట. junnu అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బయటకు తీసి చల్లారిన తర్వాత ఆ ప్లేట్లలో వేసుకొని తినేద్దాం. మంది అట్లా అయింది. ఇప్పుడైతే junnu అయితే టోటల్గా రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిన జున్నుని ఆ ప్లేట్లకి అయితే తీసుకుందాం. ఓ my God, water అయితే పోతాను నేను.
దిమికి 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 కాదండి ఇస్తారు. ఆగు.
అరే ఇటు వెళ్ళిందిరా, ముక్కలు వెళ్ళినాయి. ఓ బోటి కూర లాగుందిరా. వావ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ ఇప్పుడు దీన్ని చూసుకున్నట్టయితే సేమ్ ఆ కేక్ లాగా ఇట్లా డస్టర్ ఉన్నట్టు స్పాంజి స్పాంజి ఉంది.
Happy birthday to you.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని వాడు చేస్తే, పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మన మనం చేయక.
ప్రజెంట్ ఇప్పుడైతే ఈ junnu
అయిపోయింది. నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది. ఈ ప్రపంచంలో ఏమి లేదు.
ఈడంతే తీసేటోడు ఈ పాప పాడతావు.
ఏందన్నావు? ఏంది?
అరే అది కానీ మళ్ళీ బెల్లం పెళ్ళి పోవాలి రాని.
సాయి అయితే right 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 come on, take camera. నవ్వుతా.
యారే
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ప్రజెంట్ మనం ఈ జున్నుని ఒక ప్లేట్ అనేది తీసుకున్నాం కదా, దీన్ని అయితే మనం ఇప్పుడు కట్ చేసుకుని ఈ డొప్పలలో పెట్టుకుని టేస్ట్ చేద్దాం. చూడటానికైతే సేమ్ ఇది కేక్ లాగా ఉంది. ప్రజెంట్ అయితే మనం ఈ ప్లేట్లకు తీసుకున్న జున్నును అయితే ఈ ఆకులల్లో వేసుకున్నాము ఎవరి దాళ్ళకు. ఇప్పుడు ఇది టేస్ట్ చూద్దాం ఎట్లుంటుందో. ఆల్రెడీ మన శ్రావణ్ గడు వేస్తాడు. ఎట్లుందిరా? సూపర్, మంచిగా ఉందా?
మంచిగా దాంతో అయితే వస్తుంది.
చించుకోవాలి, ఇంత దూరం చించుకోవాలి.
తింటాం ఎట్లా
ఇగో
రైట్.
మొత్తం ఆర్గానికే.
అమ్మా వేరే ఉంది,
మంచిగా కదా, కొద్ది బెల్లం ఏది ఉండదు, తీయగా.
మస్తున్నాయి.
ఇంకా కొద్దిగా తీయగా ఏది ఉన్నాయి. కాలుతా ఉందా? నేను చేత్తో తింటాను.
మ్మ్.
నోట్లు ఎత్తగా చెప్పే
హైలైట్ ఉంది అసలు. నోట్ అయితే కరిగిపోతుంది. అంటే పాలకోవ పాలకోవ అంటే ఇంకా హైలైట్ ఉంది ఇది junnu. వేరే పో దీన్ని అసలు దీని టేస్ట్ మనం వర్ణించలేం, తింటేనే తెలుస్తుంది.
అది వీడియో తిట్టాడు. ఇగో ఇంత ధర పడ్డది చూడు.
అంత వల్ల పడుతుంది ఒక, అందుకనే ఇట్లా వేసిన.
మస్తుందబ్బా టేస్ట్ మాత్రం.
కారుతుంది.
ఇదంతా ఏంది దానిలాగా ఉన్నది. ఇంకా కోసేసే దారి
మీద పడుతుంది వల్ల.
లాస్ట్కున్న చూడు.
బ్యాగ్ నేను కూడా.